వాళ్ళు వచ్చి గూకోవాలన్నట.
రాని ఉస్మానియా
ఇంకా సిగ్గు లేకుండా ఈలలు కొడుతుర్రాళ్ళు. ఓ పక్కన నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈయన చెప్పే మాటలకి ఇంకా సప్పట్లు ఈలలు.
యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందర బావ బామార్దులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ వాయిదాయిన వడాలారా, మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన వాయిదాయిన వడాలి.
ఏమన్నాడు? చావనైనా చావాలి, లేకపోతే పరీక్షలన్నా వాయిదా పడాలి. ఎంత దరిద్రమండి తెలంగాణ ప్రజలారా, ఎంత నీచమండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డను ఒక వ్యక్తిని చావమని డైరెక్ట్గానే ప్రేరేపిస్తున్నారు. పాపం ఇప్పుడు పోలీసు వ్యవస్థకు పెన్ను కదలదు కేసులు పెట్టడానికి. ఇప్పుడు పాపం న్యాయ వ్యవస్థ ఎక్కడా చూడదు, ఇవంతా అడ్వకేట్లకు కనిపించవు ఇప్పుడు ఈ పదాలు. ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రులుగా పనిచేసిన వ్యక్తులను మీరు చావనైనా చావండి అంటూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గానే బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు కేటీఆర్ను హరీష్ రావును చావమని బెదిరిస్తున్నాడు, బెదిరింపులకు పాల్పడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు. మీరు కాదంటే మీరే వినండి, నేను మళ్ళీ వినబెడితే ఏమన్నాడు ఈయన, ఇగో
ధైర్యం కూర్చోండి, మీరు సావనైన వాయిదాయిన వడాలి.
మీరు సావనైనా సావాలే, పరీక్షలు వాయిదా అన్న పడాలన్నట. అంటే ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు ఎమ్మెల్యేలను ఒక ముఖ్యమంత్రి గారు చంపేయమంట, చావనైనా చావాలి అను డైరెక్ట్గానే పబ్లిక్ మీటింగ్లో బెదిరిస్తున్నాడండి. ఇది ఇది విమర్శ కాదు, బెదిరింపులు అంటారు దీన్ని. అది ఆయనకు అలవాటైపోయిన పదం కదా. చావనైనా చంపండి అంటున్నారు, చావనైనా చావండి అని ఏ విధంగా అంటారండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒకసారి వినండి మీరు మళ్ళా.
ధైర్యం ఉందా? రాని ఉస్మానియా.
ధైర్యం ఉంది హరీష్ రావుకు కేటీఆర్కు ధైర్యం ఉంది, నీకు ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నా. తెలంగాణ ఉద్యమంలో revanth reddy గారి మీ పాత్ర ఏంది అని చెప్పే ధైర్యం ఉందా నీకు? అదే ఆర్ట్స్ కాలేజ్ ముంగట నువ్వు కూకుంటా నేను కూకుంటా వాళ్ళిద్దరిని నేను రప్పిస్తా, బాధ్యత నాది. హరీష్ రావును కేటీఆర్ను రప్పించే బాధ్యత నాది. నువ్వు గన్మెన్లు లేకుండా, సెక్యూరిటీ లేకుండా, మొత్తం మీ పార్టీలు లేకుండా నువ్వు రా, వాళ్ళిద్దరిని రమ్మంటా, నా కెమెరానే పెడతా. తెలంగాణ ఉద్యమంలో revanth reddy పాత్ర ఏందో చెప్పు, నీ పాత్ర ఏందో చెప్పు. వాళ్ళని సావమని నువ్వు బెదిరిస్తున్నావా? ఒక ముఖ్యమంత్రి మాటలు మాట్లాడే పదాలా ఇవి? రాజ్యాంగంలో రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడే విషయాలా ఇవి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతారా అండి? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే పదాలా ఇవి? ఏం జరుగుతుంది తెలంగాణలో? వినండి, మీరే వినండి.